జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. శ్రీరామనవమి సందర్భంగా మా అమ్మగారు రాసిన శ్రీరామ శతకం అనే బుక్ను నేను ఇప్పుడు మీకు పరిచయం చేయదలుచుకున్నాను. ఆ పుస్తకంలోని వివరాలు ఏమంటే 132 కంద పద్యాలు ఇందులో ఉన్నాయండి. ఇది నేను ప్రింట్ చేయించినాను, కానీ ఇది నేను ఎవరికి అమ్మడం లేదు. పుస్తక ప్రసాదంగా మా అమ్మగారి గుర్తుగా నేను ఇస్తున్నాను. ఇది మా అమ్మగారి చేతి వ్రాత ప్రతి. దీనికి ఆచార్య శ్రీవత్స గారు గొప్ప తెలుగు సంస్కృత పండితులు. వీరు తిరుచానూరులో ఉంటారు. వారు ఈ పద్యాలన్నింటినీ కూడా తాను చూసి స్వయంగా అక్కడక్కడ చిన్న చిన్న దిద్దుబాట్లు ఉంటే దిద్ది మాకు ఇచ్చినారండి. ఆ తర్వాత నేను ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయించి, ఇదిగోండి ఇక్కడి నుంచి మొదలవుతుంది. మొదట వినాయకుడి పద్యంతో మొదలైంది. తర్వాత ఆఖరి పద్యం వచ్చి 132వ పద్యము. ఇదంతా కూడా శ్రీరామచంద్రునికి సమర్పించినట్లుగా రాసినారు వారి పాదాలకు. దీన్ని నేను మా అమ్మగారు గతించిన తర్వాత ఆవిడ సంవత్సరీకం రోజు దీన్ని మా అన్న చేత రిలీజ్ చేయించినానండి ఇంట్లోనే. అదండి. ఇందులోని పద్యాలు నేను రోజుకొకటి మీకు చదివించి వినిపిస్తాను. మళ్ళీ ఈ పద్యాల ఫోటో కూడా నేను పెడతాను. తెలుగులో పద్యం అన్నది చాలా ప్రముఖ స్థానాన్ని, తెలుగు భాషలో, తెలుగు సాహిత్యంలో పద్యం అన్నది చాలా ప్రముఖ స్థానాన్ని ఆక్రమించింది. ఎందుకంటే తెలుగు పద్యాలు కంఠస్థం చేయడము, మా చిన్నప్పుడైతే పువ్వు గుర్తుతో తెలుగు వాచకంలో ఉండేది. ఆ పువ్వు గుర్తు ఉండేవన్నీ కంఠస్థం చేయమని చెప్పి మేడం చెప్పేవాళ్ళు. ఆ రకంగా ఉన్నప్పుడు ఇందులో దేనికి పువ్వు గుర్తు అయితే లేదు, కానీ మీరందరూ కూడా ఈ పద్యాలు నేర్చుకుని, మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పిస్తే తెలుగు పద్యం అనేది మరణించకుండా ఉంటుందనే ఒక చిన్న ఆశ అండి. తెలుగు భాషాభిమానైన నా ఈ ఆశను మీరు నిరాశ చేయరని నేను నమ్ముతూ ఈ పద్యాలను రోజుకొక్కటి చొప్పున నేను మీకు చదివి వినిపించడమే గాక ఆ స్క్రిప్ట్ను కూడా నేను ఫోటో తీసి పెడతానండి, మీరు నేర్చుకోవడానికి వీలుగా. ఈ పుస్తకాన్ని నేను వెలపెట్టి నేను అమ్మడం లేదండి. కేవలము ప్రసాదంగా, అమ్మ గుర్తుగా, అమ్మ జ్ఞాపకంగా నేను ఎవరైతే ఆసక్తి చూపించి అడుగుతారో, ఎవరైతే శ్రీరామ భక్తులో, ఎవరైతే తెలుగు భాష పైన అభిమానం ఉందో, ఎవరంటే తెలుగు పద్యం అంటే ఆసక్తి ఉందో వారికి నేను తప్పకుండా నేను దీన్ని ఉచితంగా ప్రసాదం, పుస్తక ప్రసాదం లాగా నేను ఇస్తున్నాను. అదండి ఈ పుస్తకం గురించి. ఇక మనము మొదటి పద్యం చూద్దామండి.
ఇదిగోండి, ఇది శ్రీరామ శతకము, రచన క్రీస్తు భాస్కర త్రిపురాంబ. అట్ట లోపల అట్ట వచ్చి ఇట్లా ఉంటుందన్నమాట. అమ్మ పేరు, నాన్న పేరు. మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ అండి. తర్వాత మా అమ్మ ఫోటో. తర్వాత కృతజ్ఞతలండి. మేము ఆచార్య శ్రీవత్స గారు ఈ పద్యాలను మాకు పరిష్కరించి ఇచ్చిన శ్రీవత్స గారి కృతజ్ఞతలు తెలియజేసినాము. వారి మాటలలో వారి అభిప్రాయం వారు వెలిబుచ్చినారు. తర్వాత ఇది కవయిత్రి పరిచయము, అమ్మ గురించి, అమ్మ పరిచయం అండి ఇదంతా కూడా. తర్వాత ఇక్కడ 10వ పేజీ నుంచి ఇంకా మా పద్యాలు మొదలవుతాయండి. ఇది మొదటి పద్యము, కంద పద్యము. అమ్మకు పేపరు పెన్ను తీసుకోగానే శ్రీరామ అని రాయడం అలవాటండి. సో ఆ శ్రీరామతోనే మొదలు పెట్టినాం అనమాట. ఇది కంద పద్యము. శ్రీ వరసిద్ధి వినాయక దేవగణాధ్యక్ష పార్వతీ ప్రియతనయ హే వక్రతుండ గజముఖ శ్రీ వరనుత శుభచరిత్ర శ్రితజన స్తోత్ర. ఈ పదాలన్నీ కూడా చాలా సులభమైన పదాలు కాబట్టి ఇంకా దీనికి మనము తాత్పర్యం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఏ పనైనా కూడా మనము వినాయకుని ప్రార్థనతో మొదలు పెడతాం కాబట్టి అది మన ఆనవాయితీ, ఆచారము, సంప్రదాయం కాబట్టి అమ్మ కూడా ఈ 132 పద్యాలను కూడా వినాయకుని పద్యంతో మొదలు పెట్టినారండి. అదండి, ఇది మొదటి పద్యం అండి. తర్వాత మళ్ళీ మనము ఇంకొక పద్యంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ లోపల మీరు ఈ పద్యము కంఠస్థం చేసి మీరు నేర్చుకుని ఇంట్లో పిల్లలకు కూడా నేర్పించండి. ఓం నమో వెంకటేశాయ.